Praise the Lord. ఆశ్చర్యమైన ఆలోచన శక్తియు అధిక బుద్ధియు అనుగ్రహించువాడైన యేసుక్రీస్తు ప్రభుల వారి పేరట మీకు బుద్ధి, జ్ఞానము, తెలివి కలుగునుగాక. ఈ దినపు యేసయ్య జీవపు మాట దానియేలు గ్రంథము నాలుగవ అధ్యాయము మొదటి వాక్య భాగము. మీకు క్షేమాభివృద్ధి కలుగునుగాక. పూర్ణ హృదయముతో, పూర్ణ మనస్సుతో, పూర్ణ బలముతో, పూర్ణ వివేకముతో యేసయ్యనే ప్రేమించుచు ఆయన ప్రేమకు బద్దులై ఉన్న నా దేవుని చేత ప్రేమించబడిన వారలారా, ఆయనను ప్రేమించుచు ఆయన సన్నిధిలో దీనులై ఆయన ఆజ్ఞలను అనుసరించి నడుచుచు ఆయన యందు భయభక్తులు గలవారై ఆయన యందు సంతోషించుచు ఆనందించుచున్న వారికి ఆయన క్షేమమును దయచేయువాడు. క్షేమము అభివృద్ధి అగునట్లుగా చేయుటకు సర్వశక్తి గల దేవుడే ఉన్నాడు. నిజమే నా దేవుని ప్రియులారా, ఎటు చూచినా క్షేమము లేనివారై క్షామము కలిగిన వారై నడిపించబడుచున్నారు. క్షామము చేత దుఃఖము, వేదన, బాధపడుచు కృంగిపోవుచున్నారు, నాశనమగుచున్నారు. తన ప్రజలయందు ఆసక్తి గల దేవుడు మన ప్రాణమునకు క్షేమమును విస్తరింప చేయాలని ఆశిస్తూ ఉన్నాడు. మనము బహుక్షేమము గలవారమై బ్రతుకున్నట్లు కృపదయచేయుచున్నాడు. కృపాక్షేమములను మన వెంట ఉంచి మన నడిపించబోవుచున్నాడు. మనము ఉంటున్న నివాసము క్షేమ క్షేమ నివాసముగా చేయును. అవును, ఇంటి వస్తువులు లెక్క చూడగా ఏది పోగొట్టుకొనకుండా ఉండునట్లుగా చేయును. అవును ప్రియులారా, మనలో ఉన్న సంతోషం, సమాధానం, నెమ్మది, శాంతి, ఆరోగ్యం, ఆత్మానందం, ఆర్థిక పరిస్థితులు, ఐక్యత, ప్రేమ ఏదియూ పోగొట్టుకొనకుండా దేవుడు క్షేమమును అనుగ్రహించి ఇందులో అభివృద్ధి కలుగు చెయ్యునుగాక. మన బ్రతుకు దినములు క్షేమముతో వెలబుచ్చునట్లుగా తన కృపను మన ఎడల కనబరుచునుగాక. మనం క్షేమాభివృద్ధి కలుగునట్లుగా కృపచే కృప అనుగ్రహించగల సర్వశక్తిగల దేవుడే ఉన్నాడని విశ్వసించి ప్రార్థించెదము. ప్రతిఫలములను అనుభవించెదము. పరిశుద్ధాత్మ ద్వారా మనలో దేవుని ప్రేమ కుమ్మరించబడగా ఆ ప్రేమ మనలో క్షేమాభివృద్ధి కలుగు చేయును. సంఘము క్షేమాభివృద్ధి పొందుచు పరిశుద్ధాత్మ యందలి ఆనందమును సమాధానమును కలిగి దేవుని భయముతో విస్తరించునుగాక. నిశ్చయముగా మీరును మీ కుటుంబ సభ్యులను మీ కలిగిన సమస్తమును క్షేమాభివృద్ధి కలుగునట్లుగా యేసయ్య తన హస్తమును చాపి సాహస కార్యములు చెయ్యునుగాక. మనము కూడా అట్టి క్షేమాభివృద్ధి పొందుటకు తగిన జీవితమును దేవుని సన్నిధిలో జీవించెదము. అన్ని విషయములలో క్షేమాభివృద్ధి పొందెదము. ప్రభువు రాకడ కొరకు సిద్ధపడెదము. ప్రార్థన.
అత్యంత కృప కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధమైన పాదములకి స్తుతి స్తోత్రములు చెల్లించుచు ఉన్నాం. మీరెంతైనా నమ్మదగిన దేవుడు, నీ ప్రజలను క్షేమాభివృద్ధి కలుగు చేయుటకు సర్వశక్తి గల దేవుడవై ఉన్నందుకు నీకు స్తుతి చెల్లించుచున్నాం. కృపాక్షేమములని మా వెంట ఉంచి మా ప్రాణమునకు క్షేమమును విస్తరింపచేసి అన్ని విధాలుగా, అన్ని వైపులా, అన్ని కోణాల్లో క్షేమాభివృద్ధి కలుగు చేయుచు మమ్మల్ని నడిపించుచున్నారని విశ్వసిస్తూ ఉన్నాం. నిశ్చయముగా అట్టి కార్యములు చేసి మమ్మల్ని అందరినీ మీ రాకడకు సిద్ధపరచమని యేసు నామములో అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమేన్. నిశ్చయముగా మీరును మీ కుటుంబ సభ్యులందరూ క్షేమాభివృద్ధి కలిగి జీవించుదురు గాక. God bless you.